Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైతే గ్యాప్ వచ్చింది కదా, మన ఛానల్లో నుండి అయితే వీడియోస్ అయితే రావట్లేదు డ్యూ టు సమ్ రీజన్స్. అందులో మెయిన్ రీజన్ ఏంటంటే నా హెల్త్ ఒకటి. చాలా ఫీవర్గా ఉంటుంది, ప్లస్ ఇంకా వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదు, చాలా కోల్డ్ అండ్ కాఫ్, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. అందుకే ఈ గ్యాప్ అయితే వచ్చింది. చాలా క్రూషియల్ టైంలో నేను వీడియోస్ అయితే పెట్టలేదు. అవి ఏంటంటే మనం రాసినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి results, group 1, group 2, group 3, దాంతోపాటు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ చాలా రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఎవరైతే మంచి మంచి ర్యాంక్స్ సాధించారో వాళ్ళందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. ఇందులో మాకు అంటే హాస్టల్ వెల్ఫేర్లో మాకు విద్యార్థి అకాడమీలో కరెంట్ అఫైర్స్ చెప్పినటువంటి లక్ష్మారెడ్డి సార్కి అయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ జాబ్ రావడం జరిగింది. తన జోన్లో సార్ థర్డ్ ర్యాంక్గా ఉండడం జరిగింది. సో సార్కి అయితే చాలా చాలా కంగ్రాచులేషన్స్. చాలా hard worker, hard work paid off అంతే. ఎవరైతే కష్టపడతారో కొంచెం లేట్ అయినా పర్వాలేదు, విజయం అనేది ఖచ్చితంగా వస్తుంది. దీంతో పాటు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళకి, గ్రూప్ 1లో మంచి ర్యాంక్ సాధించిన వారికి అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. రాని వాళ్ళు ఏం డీలా పడాల్సిన అవసరం లేదు, ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి. మీరు తప్పులు ఎక్కడ చేశారో, దేనివల్ల మీకు మార్కులు తగ్గాయో, స్కోర్ ఎందుకు రాలేకపోయిందో, క్వశ్చన్స్ని తెలిసినా సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోయారా, అంటే చదవడంలో లోపం ఉందా, ప్రజెంటేషన్లో లోపం ఉందా, ఎక్కడ లోపం ఉందని కొంచెం మిమ్మల్ని మీరు రెక్టిఫై చేసుకొని ఆ రెక్టిఫికేషన్ ద్వారా ఇంకా కొంచెం ముందుకెళ్తే రాబోయే ఎగ్జామ్స్లో అయితే ఖచ్చితంగా మీరు కూడా అందరిలాగా ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. సో ఏదేమైనప్పటికీ ఎవరికైతే ర్యాంక్స్ రాలేదో వాళ్ళు నిరాశ పడకుండా, అయిపోయిన ఎగ్జామ్ గురించే బాధపడకుండా ముందు వచ్చే ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో, జాబ్ ఎలా సాధించాలో దాని మీదనే 100% అయితే దృష్టి పెట్టండి. Coming to my groups result, అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. అందులో నేను గ్రూప్ 3 ఎగ్జామ్ అయితే రాయలేదు, ఎందుకంటే లీవ్స్ లేకుండే. యాక్చువల్గా నేను అక్టోబర్ 16కి జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా అక్టోబర్ 16 రోజు జాయిన్ అయ్యాను. సో ఆ రోజు రిపోర్టింగ్ చేసిన తర్వాత 17th, 18th, 19th 3 డేస్కి స్కూల్కి వెళ్ళాను. తర్వాత మళ్ళీ 20 సండే వచ్చేసింది. 21st Monday నుండి ఎగ్జామ్, అంటే అక్టోబర్ 21 నుండి అక్టోబర్ 27 వరకు, మండే నుండి సండే వరకు కంటిన్యూస్గా ఎగ్జామ్స్ ఉండే. సో కొత్తగా రిక్రూట్ అయిన ప్రకారం 6 లీవ్స్ వస్తుంది. అంటే గర్ల్స్కి అయితే, అంటే లేడీస్కి 6, జెంట్స్కి 5 లీవ్స్ అలాట్ అయినాయి అన్నమాట. సో ఆ ఉన్న లీవ్స్ అన్ని నేను అప్పుడే పెట్టుకోవడం జరిగింది. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, మొత్తం 6 డేస్ లీవ్స్ పెట్టేసుకున్నాను. సో ఉన్న లీవ్స్ అన్ని అప్పుడే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ నవంబర్లో మనకి ఏంటి గ్రూప్ 3 ఎగ్జామ్ ఉంది కదా. సో అప్పుడు లీవ్స్ లేకుండే, హాఫ్ డే కూడా లీవ్ లేదు కాబట్టి అది కూడా ప్రొబేషన్ పీరియడ్లో లీవ్స్ అన్ని అయిపోయిన తర్వాత వేరే లీవ్స్ పెట్టుకోవడం అంత మంచిది కాదు మన సర్వీస్ కానీ చాలా మంది సజెస్ట్ చేయడంతో గ్రూప్ 3 ఎగ్జామ్ అయితే రాయలేదు. మళ్ళీ గ్రూప్ 2 ఎగ్జామ్ కోసం ఏం చేసిన అంటే, అప్పుడు ఒకటి 8th class పిల్లలకి NMMS exam అని ఉండేది, National Means cum Merit Scholarship అని ఒక ఎగ్జామ్ ఉంటుంది. సో ఆ ఎగ్జామ్కి ఇన్విజిలేషన్ చేసిన వారికి ఒక స్పెషల్ CECL వస్తుంది అనమాట. అంటే ఒక లీవ్ అయితే శాంక్షన్ అవుతుంది. సో అప్పుడు నేను ఆ ఇన్విజిలేషన్ డ్యూటీ చేసి ఒక రోజు లీవ్ తీసుకున్నాను. సో దాని ద్వారా ఏమైందంటే, ఒక రోజు సండే ఎగ్జామ్ ఉంది, ఒకరోజు మండే కదా, సాటర్డే సండేనో మండే సండే మండేనో ఎగ్జామ్ జరిగింది కాబట్టి ఆ ఒక్క రోజును ఇక్కడ యూజ్ చేసుకోవడం వల్ల నేను గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే రాయగలిగాను. కానీ ప్రిపరేషన్ మాత్రం ఎక్కడా జరగలేదు. ఎందుకంటే ఆల్రెడీ నా జర్నీ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఎప్పుడైతే గురుకుల ఎగ్జామ్ అయిపోయిందో ఇక నేను మెంటల్లీ ఫిక్స్ అయిపోయినాను. సో నాకు ఏం ఎగ్జామ్, నాకు జాబ్ రాదు, నేను ఏది రాసినా దగ్గర వరకు వచ్చి పోతుంది, చాలా మిస్ అవుతుంది కాబట్టి నేను ఇదేం చదవద్దు, ఇంకేమైనా చేయాలి, లైఫ్లో సెటిల్ కావాలని ట్యూషన్లో జాయిన్ కావడం, యూట్యూబ్ స్టార్ట్ చేయడం, సో ఇట్లా ఇట్లా కొన్ని ప్రాసెస్లు అయితే జరిగింది. అప్పుడు ఆ మైండ్ కరెక్ట్ సిచ్యువేషన్ లేక నేను మొత్తం ప్రిపరేషన్ మొత్తం స్టాప్ చేసిన. ఎప్పుడైతే గ్రూప్ 1 రిజల్ట్ వచ్చిందో, ఏంటి ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చేసరికి ప్రిలిమ్స్లో అయితే నేను qualify అయిపోయాను. నిజానికి నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఒకటే అనుకున్నా, ఎప్పుడైతే బీఎడ్ కంప్లీట్ చేసిందో ఈ ఇయర్ ఎట్లయినా నేను జాబ్ కొట్టాలి అనుకున్నాను. సో అప్పుడు నాకు గ్రూప్ 1 మీద అంత ఆశ లేదు, ఎందుకంటే అది మన సబ్జెక్ట్ కాదు, అది వ్యాస్ట్ సిలబస్ ఉంటుంది, అదంతా చదవాలి, ఇంత తక్కువ టైంలో అంత సిలబస్ చదవడం కుదరదు. కంటెంట్ అనేది నా చేతిలో ఉంది కాబట్టి మిగిలిన సబ్జెక్ట్ చదువుకుంటే ఎలా అయినా టీచర్ జాబ్ అయితే కొట్టగలను అనే 100% నమ్మకం అయితే నాలో ఉండేది. సో అప్పుడు గురుకుల ఫస్ట్ వచ్చింది కాబట్టి గురుకులకు ప్రిపేర్ అవ్వడం జరిగింది అనమాట. సో అట్లా ఉన్నప్పుడు ఫస్ట్ 2 టైమ్స్కి నేను గ్రూప్ 1 ఎగ్జామ్కి అప్లై చేయలేదు. ఎప్పుడైతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో తర్వాత మళ్ళీ కొన్ని పోస్టులు పెంచి మళ్ళీ కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చినప్పుడు అప్పుడు థర్డ్ టైం నేను గ్రూప్ 1కి అప్లై చేయడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ అయితే ఇప్పటి వరకు నేను చదివినటువంటి నాలెడ్జ్ అంటే ఏదైతే గ్రూప్ 4కి చదివానో, గురుకులాకి చదివానో ఆ నాలెడ్జ్తోనే ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. ప్రిలిమ్స్ అయితే qualify అయ్యాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మన గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిన వెంటనే మాకు గురుకులాలో పోస్టింగ్ వచ్చింది. అంటే జూలై 7 జాయిన్ అయ్యాను. సో అక్కడ టైం లేదు, ఈ గురుకుల టైమింగ్స్ తెలిసే ఉంటుంది. మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వరకు అసలు 24/7 ఆన్ డ్యూటీలో ఉన్నట్టే ఉంటుంది. అసలు రెస్ట్ ఉండకపోయేది, రెస్ట్ ఉన్నా కూడా సో అలసిపోవడం, సో ఇక ప్రిపరేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. మళ్ళీ దాని తర్వాత వెంటనే డిఎస్సి రాయడం, ఇలా సెలెక్ట్ అవ్వడం, అసలు ఎక్కడ గ్యాప్ దొరకలేదు. చదువుదామని ఉన్నప్పటికీ చదవడానికి టైం దొరకలేదు. సో అప్పుడు గ్రూప్ 1 డేట్స్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ రాయాలా వద్దా, రేషనలైజేషన్ ప్రకారం కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళకి అక్టోబర్ నుండి డిసెంబర్ 31 వరకు ఓన్లీ 6 లీవ్సే శాంక్షన్ చేసింది. సో ఉన్న లీవ్స్ అన్నీ యూజ్ చేసుకొని నేను గ్రూప్ 1 ఎగ్జామ్ రాయాలా, లేదంటే ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో తెలియదు.
సో ఈ 6 లీవ్స్ కాకుండా వేరే లీవ్స్ పెట్టుకున్నప్పుడు మన సర్వీస్ మ్యాటర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో ఇన్ని సిచ్యువేషన్స్ మధ్యలో అసలు ఎగ్జామ్ రాయాలా వద్దా, రాయాలా వద్దా అని చాలా పెద్ద డైలమా ఉంటుంది. సో తెలిసిన వాళ్ళందరినీ కనుక్కున్నా, ఎగ్జామ్ రాయాలా అసలు ఏమంటారు అని సజెషన్ ఇవ్వండి అని చాలా మందిని అడగడం జరిగింది. సో చాలా మంది ఏం చెప్పిండ్రు అంటే అది గ్రూప్ 1 అనేది చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, ఇంత తక్కువ టైంలో డైరెక్ట్ ఎగ్జామ్ రాస్తే రాదు. అంటే ఇప్పటికి నేను ఇంకా ప్రిపరేషన్ లేదు, ఒక్కరోజు కూడా ఒక్క క్వశ్చన్కి కూడా పెన్ను పెట్టి పేపర్ పెట్టి రాసింది లేదు, నా ఓన్ అనాలిసిస్ చేసింది కూడా లేదు. డైరెక్ట్ ఎగ్జామే అటెంప్ట్ చేసిన. నాతో పాటు ఎగ్జామ్ రాసిన మా రూమ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది కదా, ముందు ఒక సచిన్ బ్రో అని, ఆ బ్రో కానిస్టేబుల్ అనమాట. సో అతనికి తెలుసు, మేము డైలీ మాట్లాడుకునే వాళ్ళం. మేడం ప్రిపేర్ అయ్యారంటే లేదు సార్, జస్ట్ నా నాలెడ్జ్ని టెస్ట్ చేసుకోవడానికి వచ్చిన, అసలు క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి, నేను ఎట్లా అటెంప్ట్ చేయాలి. చాలా మంది ఏమంటున్నారంటే చదవకుండా ఎగ్జామ్కి వెళ్ళొద్దు, క్వశ్చన్కి ఒకటికి 2 సార్లు ప్రాక్టీస్ చేయాలి, రైటింగ్ మోస్ట్ ఇంపార్టెంట్ తీసుకోవాల్సి ఉంటుంది ఒక ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటట్టు. That group 1 అంటే అది డిస్క్రిప్టివ్, చాలా కష్టంతో కూడుకున్న పని. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా ఎవరైతే యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారో ఆ మాక్సిమం గ్రూప్ 1 పోస్టులు అన్ని తీసుకుని వెళ్తారు. సో మాక్సిమం నార్మల్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి గ్రూప్ 1 రాదు అని మెంటల్గా ట్యూన్ చేసి పెట్టారు అనమాట. సో నేను అనుకున్నా, అంటే నాకున్న నాలెడ్జ్ని టెస్ట్ చేసుకుంటే గ్రూప్ 1కి నేను అంటే నా వర్త్ ఎంత ఉంది, నేను అసలు గ్రూప్ 1 ఎగ్జామ్ని క్రాక్ చేయడం కాదు, అసలు ఫస్ట్ అటెంప్ట్ చేయగలుగుతున్నా, అవుట్ ఆఫ్ 15 క్వశ్చన్స్ నేను ఎన్ని అటెంప్ట్ చేయగలుగుతా అంటే క్యాల్కులేషన్స్ ఉంటాయి. మనం ఉన్న 15 క్వశ్చన్లు చదవాలి, చదవడానికి ఒక క్వశ్చన్కి ఒక 1 మినిట్ తీసుకున్న 15, వాటిని ఆలోచించడానికి ఒక నిమిషం, అంటే హాఫ్ అన్ అవర్ ఉట్టినే వేస్ట్ అయిపోతుంది. ఇంకా మిగిలిన 2 గంటలలో 15 క్వశ్చన్లు ఒకవేళ 3 3 పేజెస్ రాయాలంటే 45 పేజెస్ రాయాలి. అదే ఎస్సే రైటింగ్ అయితే 15 15 పేజెస్ రాయాలి. సో ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తాం, ఎప్పుడు రాస్తాం, టైం సరిపోదు, నువ్వు సగం క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చెయ్యవు, రాసి వేస్ట్ అని చాలా మంది చెప్పారు. అయినప్పటికీ సరే రాద్దామని రాయడం అయితే జరిగింది. ఒకసారి మీరు కింద కమెంట్ చేయండి, నాకు ఎన్ని మార్క్స్ వచ్చి ఉంటాయని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒకసారి కమెంట్ చేయండి. నేను మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే ఎన్ని రోజుల నుండి నేను వీడియోస్ చేస్తున్నాను కదా, అంటే నా నాలెడ్జ్ ఎంతవరకు ఉంటుంది, అసలు qualify అయినా అయి ఉంటానా, qualify అయితే ఎక్కడి వరకు వచ్చి ఉండొచ్చు మార్కులు అని ఒక చిన్న గెస్ చేసి అట్లా మీరైతే కమెంట్ చేయండి. నా మార్క్స్ అయితే రివీల్ చేస్తాను, అలా చెప్పుకోవడానికి దాచుకోవడానికి ఏం లేదు. నాకు వచ్చిన మార్క్స్ అయితే 353.5. అందులో హైయెస్ట్ ఎందులో వచ్చాయంటే ఎకానమీలో 76 వచ్చినాయి. ఈ అన్నిట్లలో నార్మల్గా 60, 50, 40 అట్లనే ఉన్నాయి. ఒక దానిలో కూడా 40 కన్నా తక్కువ అయితే రాలేదు. అన్నిట్లలో 40 above and highest marks 76. ఇంగ్లీష్లో వచ్చేసి 102 మార్క్స్ అయితే రావడం జరిగింది. Total score 353.5. So ఈ మార్క్స్ అయితే అవి వచ్చినాయి. అంటే ఈ మార్క్స్ చూసిన తర్వాత ఏమన్నారంటే, అంటే ఏం ప్రిపేర్ కాకుండా 353 అంటే ఓకే మంచి మార్క్స్ వచ్చినాయి. ఎందుకంటే చాలా మంది చాలా రోజుల నుండి ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఒక 2 ఇయర్స్ లీవ్ పెట్టి చదివిన వాళ్ళు కానీ, లాంగ్ లీవ్లో ఉన్న వాళ్ళు, యూపీఎస్సీ ప్రిలిమ్స్ రాసి మెయిన్స్కి వెళ్ళిన వాళ్ళు, అటువంటి వాళ్ళు చూసుకున్నా కూడా 450 to 500 మధ్యలో చాలా మందికి వచ్చినాయండి. సో అంటే 450 to 350 అంటే ఎన్ని, ఒక 100 మార్క్స్ డిఫరెన్స్ ఉంది. అది 2-3 సంవత్సరాలు కష్టపడ్డ వాళ్ళకి జీరో ఎక్స్పీరియన్స్, అంటే వితౌట్ ఎక్స్పీరియన్స్, వితౌట్ నాలెడ్జ్, అసలు ఇక్కడ ఏం లేదు. జస్ట్ అంటే క్వశ్చన్ పేపర్స్ ఎట్లా ఉంటాయో కూడా తెలియదు అనమాట. జస్ట్ ఎన్ని పేపర్స్ ఉంటాయి, ఎట్లా రాయాలి అంతే తెలుసు. సో ఇంత వేరియేషన్ మధ్యలో మార్క్స్ అంత తక్కువ డిఫరెన్స్ ఉందంటే నిజంగా నువ్వు చదివి ఉంటే క్రాక్ చేయొచ్చు, క్రాక్ చేసేదానివి అని చాలామంది అయితే అనడం జరిగింది. ఏదేమైనప్పటికీ క్రాక్ అయితే చేయలేదు, జాబ్ అయితే రాలేదు. సో రాని వాటి గురించి ఆలోచించి వేస్ట్. సో ఒకవేళ అవకాశం ఉంటే కనుక, నా హెల్త్ సపోర్ట్ చేస్తే కనుక ప్రిపేర్ అయితే అవ్వాలని ఉంది. చూద్దాం ప్రిపేర్ అవుతానా అవ్వనా, రాస్తానా రాయనా అనేది నా చేతుల్లో అయితే లేదు ప్రజెంట్. దీంతో పాటు గ్రూప్ 2కి వస్తే గ్రూప్ 2 అయితే చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి, 235 వచ్చినాయి. చెప్పినా కదా అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఎందుకంటే అవన్నీ రివిజన్ చేస్తేనే గుర్తుంటాయి. ఎందుకంటే తెలంగాణ మూవ్మెంట్ అనేది మొత్తం ఇయర్స్కి సంబంధించింది, మ్యాటర్ ఎక్కువ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది తెలంగాణ మూవ్మెంట్. అసలు ఎకానమీ అయితే నాకు అసలు మొత్తానికి గ్రిప్పే లేదు, అవి డిజిట్స్ అవి ఏం చదవలేదు, జస్ట్ ఉన్న నాలెడ్జ్తో. అక్కడ అంటే ఎకానమీలో ఎందుకు హైయెస్ట్ వచ్చినాయి అంటే అనాలిసిస్ చేసి రాసినాం కాబట్టి వచ్చినాయి. కానీ ఇక్కడ అనాలిసిస్ పనికిరాదు కదా, జస్ట్ అంటే పాయింట్ టు పాయింట్ మనం కరెక్ట్ బిట్ పెట్టాల్సి ఉంటుంది. సో అట్లా మార్క్స్ అయితే మొత్తం పోయినాయి. ఇక జిఎస్ అంటారా, అసలు నేను కరెంట్ అఫైర్స్ మామూలుగానే ఏం చదవా అంటే అసలు ఎగ్జామ్కి ఏం చదవలేదు ఇంకా, ఎందుకంటే ప్రిపరేషన్లో లేవు కాబట్టి. సో ఓవరాల్గా స్కోర్ అయితే చాలా చాలా తక్కువ వచ్చింది, జస్ట్ 235 మార్క్స్ అయితే వచ్చినాయి. గ్రూప్ 1లో లేదు ఎక్స్పెక్టేషన్స్, గ్రూప్ 3లో కూడా లేదు, సారీ గ్రూప్ 2లో కూడా లేదు. గ్రూప్ 3 అయితే లీవ్స్ లేదని ఎగ్జామ్ అయితే రాయలేదు. ఓకేనా. సో మొత్తానికి ఇట్లా అయిపోయింది. అది గ్రూప్ 2 ఎగ్జామ్ ఎట్లా రాసిన అంటే చెప్పినారు ఇంతకుముందు ఎన్ఎంఎంఎస్ కోసం ఒక ఇన్విజిలేషన్ డ్యూటీ చేస్తే నాకు ఒక లీవ్ ఎక్స్ట్రా రావడం వల్ల నేను గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే రాయగలిగాను. అంటే ఒక అటెంప్ట్ అయితే ఇద్దాం, ఎంతవరకు గుర్తుంది, మనం ఎంతవరకు చదివినాం, ఇంకెంత చదవచ్చు, అంటే ఇంత గ్యాప్ వచ్చినా ఏమైనా మర్చిపోయినా గుర్తున్నాయా అని నన్ను నేను టెస్ట్ చేసుకోవడానికి అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. సో అట్లా మొత్తానికి 3 ఎగ్జామ్స్ అయితే రిజల్ట్ వచ్చేసింది కదా. హాస్టల్ వెల్ఫేర్ అసలు నేను కీ కూడా చూసుకోలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అసలు. నిజానికి హాస్టల్ వెల్ఫేర్ అనే జాబే నాకు ఇష్టం లేదు, కానీ అప్పుడు ఫస్ట్ వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి రాసిన కొద్దీ మనకి తప్పులు తెలుస్తాయి, రెక్టిఫై చేసుకోవచ్చు, నెక్స్ట్ ఎగ్జామ్కి ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగానికి అప్లై చేయడం జరిగింది. అప్పటికే నాకు గురుకుల వచ్చిన తర్వాత హాస్టల్ వెల్ఫేర్ వచ్చింది, ఎగ్జామ్ అయింది. సో నార్మల్గా లీవ్స్ ఉన్నాయి కదా అని జస్ట్ అప్లై చేయడం అయితే జరిగింది తప్ప దాని మీద అసలు ఎప్పుడూ ప్రిపేర్ అవ్వలేదు. అందుకే అందులో కూడా మార్కులు తక్కువ వచ్చినాయి. సో మొత్తానికి ఇవి రిజల్ట్స్ గురించి అయితే. సో హెల్త్ కొంచెం సపోర్ట్ చేయకపోవడం వల్లనే నేనైతే వీడియోస్ చేయలేదు. సో ఇప్పుడు ఖాళీ, ఇప్పుడు ఒకవేళ బాగానే ఉంది, మీకు ఎవరికైనా మన మ్యాథ్స్కి సంబంధించి కంటెంట్కి సంబంధించి ఏదైనా టాపిక్ కావాలనుకున్న వాళ్ళు కింద మీరు మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ఆ టాపిక్ రిలేటెడ్ షార్ట్ కట్స్ కానీ, బేసిక్స్ కానీ, ఏమైనా ఇంపార్టెంట్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ కానీ మోడల్ క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా నేను ఒక 2-3 డేస్కి ఒకసారి అయినా నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇంకా మన ఛానల్లో వీడియో చేయడం వల్ల లేదు అని చాలామంది సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారు, ఇంకా ఎవరు అంటే ముందుకు వెళ్ళట్లేదు. కానీ ఛానల్ ఆగిపోవద్దు, అంటే పెట్టకపోతే డైజెషన్ పోతుంది అనమాట. సో ఎందుకని ఆ లోపు మా స్కూల్లో జరిగిన ప్రోగ్రామ్స్ కానీ ఏమైనా చిన్న చిన్నవి ఉంటే, అకేషన్స్ ఉంటే వాటి గురించి పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ స్కూల్ గురించి వెళ్తుందని మాత్రం అనుకోవద్దు. స్కూల్ గురించి పెట్టినా కూడా పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లల టాలెంట్ ఎలా ఉందని ఒకసారి మీరు చూడండి. ఓకే అండి, thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.